ఇది విలేజ్ టు విలేజ్ నక్షబాట అండి. ఇది
ఇప్పుడు గట్టి అనొచ్చు.
ఆల్రెడీ ఇది బీటీ రోడ్ శాంక్షన్ అయింది. ఓ ఈ చెట్టు కాని స్టార్ట్ అండి బిట్టు.
పోద్ది. నిన్న మధ్య పడ్డాయి ఆయన ఓట్లు.
ఇది గెట్టు అండి, ఆ పెద్ద చెట్టు కాంచి గెట్టు చక్కగా నాలుగు మూలలు ఉంటుందండి.
బీజేపీ.
ఆ ఎండింగ్ కాడికి ఆ స్తంభం ఒకటి కాడికండి. మొత్తం రెండు ఎకరాల బిట్టు అండి.
మొత్తం ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఉన్నాయి.
ఇంగో అది ఆ గెట్టు కాంచి చక్కగా అట్లండి. ఆ చిన్న చెట్టు కాంచి ఆ యాప చెట్టు కాంచి చక్కగా అక్కడ వరకు అండి. మొత్తం మొబైల్ టైప్ ఉంటుందండి బిట్టు. మంచి ఎర్ర నేల.
మనకు పడ్డది.
ఇది మొత్తం రెండు ఎకరాల బిట్టు అండి. ఇది జనగాంకి వచ్చేసి పదమూడు కిలోమీటర్లు అండి. జనగాం దగ్గర, జనగాం జిల్లాకి దగ్గర. మంచి నాలుగు మూలల బిట్టు అండి. దీని రేట్ వచ్చేసి నలభై లక్షలు అండి.
ఇంకా తక్కువ చేయరు.
టైటిల్ పరంగా క్లియర్ టైటిల్ అండి. ఇది రైతు దగ్గరనే ఉందండి. దీంట్లో బావి కానీ బోరు కానీ ఎలాంటి లేవండి. దీంట్లో ఎలాంటి తోట కానీ పంట ఎలాంటి పంట కానీ మంచిగా పండుతుంది. ఎర్ర నేల, మంచి ప్యూర్ రెడ్ సాయిల్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కొత్తది ఉందండి. రైతు బంధు కూడా పడుతుంది.
ముందరేంది తక్కువ ధర ఉన్నది.